Hi to all, this is Kirrak Venky official. చెప్పమ్మా.
అది
సో చిట్టిని అయితే ఇంటికి తీసుకొచ్చినాం. సో వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటా అని చెప్పినా కదా, టూ డేస్ లేట్ అయింది. ఎందుకంటే చిట్టి నార్మల్ కండిషన్ కాదు కదా ఇప్పుడు. జర అప్పుడు అంటే జర వేరే ఉండే తినుడు తిరుగుడు, ఇప్పుడు అంతా బంద్ అయిపోయింది కదా, జర పాపం అనిపిస్తుంది. వీడియోస్ అయితే ఏం చేయాలి అందుకే. సో మన ఛానల్ అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ పడ్డది అనుకో, మీకు మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ పడుతుంది, అప్పుడు మీరు ఈజీగా వీడియో అనేది ఓపెన్ చేసి చూడొచ్చు. సో అప్పటి నుంచి మాకు ఎట్లా సపోర్ట్ చేసారు, ఇప్పుడు ఎట్లా అట్లా సపోర్ట్ చేయండి. సో చిట్టిని అయితే ఇంటికి తీసుకొచ్చినాం. మాట్లాడు.
నేను ఇంటికి వచ్చేసిన.
నేను నా పేరు ముఖేష్, నేను నా పేరు ముఖేష్.
కాదు గైస్, అట్లా కాదు.
సో చిట్టిని అయితే ఇంటికి తీసుకొచ్చేసాం.
గొంతు ఇంత వస్తుంది ఇప్పుడు.
చిట్టి అయితే ఇప్పుడు ఏం మాట్లాడలేని పరిస్థితి,
మాట్లాడతా కానీ కొంచెం.
కొంచెం లైట్గా ఏమైనా వినిపిస్తుందా? వినిపించకపోతే కామెంట్ చేయండి, వినిపించినా కానీ కామెంట్ చేయండి ఎట్లా మాట్లాడుతుందో. ఒకప్పుడు ఎట్లా చేస్తుండే చిచోర సాక్షాలు చిచోర సాక్షాలు, ఇప్పుడు అట్లా ఏం లేదు. సో నా ఇంటికి అయితే ఇట్లా విరిగిపోతుంది మొత్తం నాకైతే. సో మనమైతే యాదగిరిగుట్టలో కలుద్దాం నెక్స్ట్. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ అయిపోయినాక యాదగిరిగుట్టలో కలుద్దాం. సో ఇంటికాల అయితే అలా తీస్తా. అప్పట్లోపు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. చెప్పినా కదా నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తా. ఇప్పుడు ఈ వీడియో కాకుండా వచ్చే వీడియోలో పక్కా రివీల్ చేస్తా పాపన బాబా అని. సో అప్పట్లోపు అయితే మీరు కామెంట్ అనేది చేయండి. కామెంట్ అయితే ఎవరు చేస్తలేరు, చాలా తక్కువ. వీడియో ఎంతమంది చూస్తారు, కామెంట్ ఎంతమంది చేస్తారు నేను గమనిస్తున్నాను, నాకు ఎంత చూస్తలేరు. కాకపోతే నేను కింద పెట్టమన్నా పెడతా, అసలు చాలా అంటే చాలా తక్కువ కామెంట్ చేస్తారు. ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ ఎవరు చేస్తలేరు. వీడియో చూస్తే చాలామంది చూస్తారు కానీ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే వాట్సాప్ గ్రూప్లలో అయితే షేర్ చేయండి, ఎందుకంటే మా ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాం మన యూట్యూబ్ ఫ్యామిలీతోనే, మన యూట్యూబ్ ఫ్యామిలీతోనే. సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నా, చెప్పమ్మా నువ్వు చెప్పమ్మా.
చెప్పు, ఇంకా చెప్పు, నువ్వు నువ్వు చెప్పు. చాలా మందికి అయితే డౌట్ ఉంది, మాకు పాప పుట్టిందా బాబు పుట్టిందా అని. అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం. రివీల్ చేసినప్పుడు మేము పాప నా బాబా అడుగు చెప్తాం కదా, అప్పుడు మీరు తర్వాత కామెంట్ చేయండి. పాపకైతే ఏం పేరు పెట్టాలో బాబుకైతే ఏం పేరు పెట్టాలో కూడా కామెంట్ చేయండి.
బాబుకి ఏం పేరు పెట్టాలో పాపకి ఏం పేరు పెట్టాలో ఇంకా టెన్ డేస్ టైం ఉంది అంతే మాకు. మీరైతే కామెంట్ చేయండి. చిట్టి చెప్పేది అది చెప్తుంది, మాకు అర్థమవుతలేదు మనకి.
నిజంగా మీరు కామెంట్ చేస్తే, మీరు కామెంట్ చేసిన వాళ్ళ నేమ్ మాకు ఏదైనా నచ్చిందంటే
మేము ఒక ఇంకో వీడియోలో రివీల్ చేసినప్పుడు లెటర్స్ చెప్తాము, ఏ లెటర్స్ అనేది. లెటర్స్ పైన ఏమేమి నేమ్స్ ఉన్నాయో కొత్త కొత్త మీరు ఏం చేస్తే ఏ లెటర్ ఏ లెటర్ పైన ఏ నేమ్ వస్తే బాగుంటుందో, పాపనా బాబా అనేది మేము వీడియోలో క్లారిటీ ఇస్తాం కదా. ఇంకో వీడియోలో మేము లెటర్స్ ఏమి నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తాం ఇక. సో అప్పుడైతే అప్పుడైతే మీరు కామెంట్ చేయండి ఏం పేరు పెడితే బాగుంటుంది అని. లెటర్స్ నేను చెప్తా, ఏ లెటర్ పైన పంతులు అనేది ఇచ్చిన అని చెప్పి చెప్తా, దానిపైన మీరు అయితే కామెంట్ చేయండి,
మీరు కామెంట్ చేసిన నేమ్ మాకు నచ్చితే మా పాప మా పాపక బాబుక అదే పేరు పెడతాం.
మేము పెట్టుకుంటాం. వాళ్ళకి రిప్లై ఇస్తాము. ఎవరికైనా ఎవరైనా పెట్టింది ఆ లెటర్ పైన ఈ నేమ్ నచ్చింది అనుకో, పాప అయినా సరే బాబు అయినా సరే, అంటే మీకు ఇంకా చెప్పలేం కదా పాప బాబు అనేది. అప్పుడు నువ్వు నెక్స్ట్ వీడియోలో అయిపోయినాక అప్పుడు పెట్టండి, మాకు నచ్చింది అనుకో మీకు రిప్లై ఇచ్చి ఆ పేరే పెట్టేస్తాం మేము ట్వంటీ ఫస్ట్ రోజు. సో ఆ వీడియో ఇట్లా తీసేటప్పుడు మీ నేమ్ అనేది అందులో రివీల్ చేస్తాము. ఎవరైతే కామెంట్ పెట్టి వాళ్ళైతే మాకు ఇట్లా నేమ్ పెట్టమని చెప్పారో వాళ్ళ నేమ్ అనేది రివీల్ చేస్తాం అందులో వీడియోలో రివీల్ చేస్తాం. సో అప్పట్లో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే కొట్టండి, నోటిఫికేషన్ వస్తే వీడియో చూడాల్సి వస్తుంది. లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ఇవి మీ ఫ్రెండ్స్కి అయితే మన వాట్సాప్ గ్రూప్లలో అయితే వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మీ మన మన యూట్యూబ్ చెప్పాలి, వాళ్ళు ఎంతమంది వీడియో చూస్తారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు.
ఎన్నిసార్లు చెప్తావు?
సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కా గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.